అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కొద్దిసేపటి క్రితమే మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఈ బడ్జెట్లో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక cm Chandrababu Naidu గారు మాట్లాడుతూ, నేను ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చానో మనకు అమ్మఒడి అంటే ఇప్పుడు talliki vndanam, ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి నిధులు కేటాయించడం జరిగింది. అంటే బడ్జెట్ అనేది కేటాయించడం జరిగింది. ఇక ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ వార్షిక బడ్జెట్ అనమాట. అంటే ఈ నెల 31తో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి మరి ఈ ఏప్రిల్ నుంచి అమలు చేయాల్సినటువంటి పథకాలకు సంబంధించినటువంటి జాబితానైతే విడుదల చేయడం జరిగింది ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి ఈ యొక్క ఏ ఏ పథకాలను అమలు చేస్తామనే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి అంటే talliki vndanam పథకానికి సంబంధించి మనకు ఎంత డబ్బులు అనేది కేటాయించారు, అలాగే మనకు ఎప్పటి నుంచి ఈ యొక్క అమ్మఒడి పథకానికి మనం అప్లై చేసుకోవాలి, ఇక ఎంతమంది పిల్లలున్నా ఇస్తారా ఇవ్వరా, ఇంతకీ cm Chandrababu Naidu గారు తాజాగా బడ్జెట్ ప్రసంగంలో నిధులు డబ్బులు కేటాయించేటప్పుడు ఏం మాట్లాడారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, తల్లులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పథకం కోసం అమ్మఒడి, గత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు talliki vndanam మన కూటమి ప్రభుత్వంలో. ఈ talliki vndanam పథకం ద్వారా మనకు ఎవరికి డబ్బులు వస్తాయి, ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తున్నారా ఇవ్వలేదా, లేకపోతే ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తున్నారా ప్రైవేటు స్కూళ్ళకి ఇస్తారా ఇవ్వరా అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మనకు ఈ పథకం ద్వారా మనకు చాలా మేలు జరగబోతోంది. పిల్లలు చదువుకోవడానికి, పిల్లల భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట ఇది. మరి ఈ పథకం గురించి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ పథకం గురించి నేను కొన్ని వీడియోలు చేశాను, అవి ఎవరు కూడా చూడలేదు, మరి ఎందుకు అర్థం కావట్లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు డబ్బులు కూడా కేటాయించారు. ఈ తేదీ నుంచి ఈ పథకం అమలు కాబోతోంది. మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు సింబల్ ఇక్కడ గుర్తు చూపిస్తున్నాను కదా, ఇక్కడ కింద ఉంటుంది, ఆ గుర్తు పైన నొక్కండి. ఆ గుర్తు పైన నొక్కితే పక్కనే మళ్ళీ కూడా షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన cm Chandrababu Naidu గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, ఏ పథకానికి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు, తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారాన్ని మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, ముఖ్యంగా తల్లులు ఉన్నారో, అంటే పిల్లలు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి అమ్మఒడి పథకం ద్వారా ఒక్క పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తుంటే, ఇక మన cm Chandrababu Naidu గారు మన ప్రభుత్వం కనుక వచ్చిందంటే మీకు అందరికీ కూడా talliki vndanam అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15,000 రూపాయలను మీకు అందిస్తామని ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం తీసుకురావడం పట్ల ఏంటంటే ప్రతి పిల్లవాడు చదువుకోవాలి, ప్రతి బిడ్డ చదువుకోవాలి, ఎవరు చదువుకోకుండా ఉండకూడదు అనే నినాదంతో ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారు. మరి అందరూ చదువుకుంటే రాష్ట్రం బాగుంటుంది, ఎన్నో మార్పులు వస్తాయి, అక్షరాస్యత శాతం పెరుగుతుంది, ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్నటువంటి విజ్ఞానంతో ఉంటారనే నినాదంతో, ఉద్దేశంతో cm Chandrababu Naidu గారు గతంలో ఒకరికే ఇస్తూ ఉంటే ఇక్కడ ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు తాజాగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అనేది కేటాయించారు. కొద్దిసేపటి క్రితమే మన మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ఆర్థిక శాఖ మంత్రి, ఆయన బడ్జెట్ కేటాయించారు అనేక రంగాలకు సంబంధించి. మరి ఇందులో ఈ అమ్మఒడి talliki vndanam పథకానికి సంబంధించి కూడా దాదాపు 9407 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అంటే 10,300 కోట్ల రూపాయలు అంచనా వేశారు. తర్వాత 9407 కోట్ల రూపాయలు సరిపోతాయని ఈ యొక్క పథకానికి నిధులు అనేది కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క నిధులు అనేటివి కేటాయించేశారు. ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ talliki vndanam పథకానికి తల్లులు ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ప్రూఫ్స్ ఉంటే ఈ యొక్క talliki vndanam పథకం మీకు వెంటనే రావడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి మనకు వచ్చినటువంటి సమాచారం కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలకు పిల్లలు ఉంటారో, తల్లులు ఉంటారో వారికి అందరికీ కూడా వారి పిల్లలు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు, అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే ప్రభుత్వ స్కూల్ కానీ, ప్రైవేట్ స్కూల్ కానీ, ప్రైవేట్ కాలేజ్ కానీ, ప్రభుత్వ స్కూల్, ప్రభుత్వ కాలేజీ కానీ వీళ్ళందరికీ కూడా మనకి ఈ యొక్క పథకం వర్తించేందుకు వర్తిస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మన నిన్న మనకు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మన cm Chandrababu Naidu గారు ప్రసంగించారు. ఆయన మాట్లాడుతూ ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ talliki vndanam పథకం ద్వారా మనకు ఈ యొక్క పథకానికి మీకు అర్హతలు చూస్తే 1వ తరగతి నుంచి మీ పిల్లలు 12వ తరగతి ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండాలి. ఇక దానితో పాటుగా ప్రతి తల్లికి ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ పిల్లలకు తప్పకుండా ఆధార్ కార్డులు అనేటివి మీరు కలిగి ఉండాలి. ఇక దీంతో పాటుగా తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మీకు ఈ యొక్క talliki vndanam పథకానికి మీరు అర్హులు అనమాట. కాబట్టి తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక దీనితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తల్లి కూడా అంటే ఇప్పటికే స్పెషల్గా క్యాంపులు ఏర్పాటు చేస్తుంది మన పాఠశాల విద్యాశాఖ. ఆధార్ క్యాంపులు ఏర్పాటు చేసి అక్కడే స్కూళ్ళలోనే ఆధార్ అప్డేట్ చేసుకునే విధంగా పిల్లలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ బయోమెట్రిక్ అప్డేట్ కోసం అయితే ఆధార్ క్యాంపులో పెడుతూ ఉన్నారు. ఒకవేళ అలా వీలు కాకపోతే మీరు నేరుగా మీ దగ్గరలో ఏదో ఒక గ్రామ వార్డు సచివాలయంలో ఆధార్ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మీ పిల్లలు మీరు ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఆధార్ అనేది అప్డేట్ చేయించుకుంటే దీన్ని ఈకేవైసీ అంటారు. ఈకేవైసీ అనేది చేయించుకుంటేనే మీకు ఈ అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుంది అనమాట, talliki vndanam పథకం. మరి ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయించేశారు కాబట్టి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఈ నెలలోనే అవకాశం కల్పిస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఈ యొక్క talliki vndanam పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అనేటివి తప్పనిసరిగా ఉండాలి. Ration card, Aadhaar card, bank account తప్పనిసరిగా ఉండాలి. ఇక ఫోన్ నెంబర్ కూడా ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కూడా మీరు తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోవాలి. మీరు మీ పిల్లలు ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ యొక్క పథకానికి మీరు ఈ మార్చి నెలలో అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక ఏప్రిల్ నెలలోనే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్లో అమలు అవుతుంది. కాబట్టి ఈ యొక్క talliki vndanam పథకం, ఈ talliki vndanam పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ talliki vndanam పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ talliki vndanam పథకం ద్వారా మీకు నిధులు రావాలంటే మీరు తప్పనిసరిగా నేను చెప్పినట్లు ఈ యొక్క వీడియోలో నేను ఏదైతే చెప్పానో అదే విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. ఇక cm Chandrababu Naidu గారు కూడా సిద్ధంగా ఉన్నారు. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మనకు ప్రకటించడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా. కాబట్టి talliki vndanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. మరి ఇక్కడ ఏంటంటే కొన్ని సమస్యలు ఉన్నాయి. talliki vndanam పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే చాలామంది తల్లులు ఏంటంటే ఎక్కడో గల్ఫ్ కంట్రీస్లో ఉంటున్నారు, పాపం బయట వెళ్ళిపోతున్నారు, అంటే పనుల కోసం వెళ్ళిపోతున్నారు, విదేశాలకు వెళ్ళిపోయారు. అటువంటి వారికి ఇక్కడ అమ్మఒడి పథకం వర్తిస్తుందా వర్తించదా అని చాలామంది అడుగుతూ ఉన్నారు.
ఇక మీ తల్లిగారు లేకపోయినా కూడా మీరు ఏదైతే గార్డియన్ ఉంటారో మీకు, అంటే మీ అమ్మమ్మ దగ్గర నాన్నమ్మ దగ్గర లేకపోతే ఇంకోరు ఎవరి దగ్గర ఉంటారనమాట, అటువంటి వాళ్ళ ఆధార్ కార్డు అనేది మీరు లింక్ అనేది చేసుకోవాలి. స్కూల్లో ఎప్పుడైతే ఈ పథకానికి అప్లై చేసుకుంటూ ఉంటారో మీ అమ్మ ఆధార్ కార్డు ఎత్తుకొచ్చి ఇవ్వకుండా మీ యొక్క గార్డియన్, మీ నాన్నమ్మదో అమ్మమ్మదో ఎవరో ఒకరు ఆధార్ కార్డు మీ ఆధార్ కార్డుకు లింక్ చేయించుకుని గార్డియన్ కింద మీరు ఎన్రోల్ చేయించుకుంటే కనుక ఈ అమ్మఒడి వెబ్సైట్లో, ఆ talliki vndanam వెబ్సైట్లో మనకి యొక్క పథకం అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ఇలా కాకుండా మీరు మీ తల్లిగారి ఆధార్ కార్డు కనుక ఇస్తే మీకు యొక్క పథకం అమలయ్యే అవకాశమే లేదు, కాబట్టి మీకు డబ్బులు రావన్నమాట. ఇక చాలామంది డౌట్ పడుతున్నది ఏంటంటే ఈ యొక్క talliki vndanam పథకానికి కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండాలని చాలామంది అడిగారు. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటే ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా ప్రత్యేకంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ గవర్నమెంట్ అయితే చెప్పింది. కాబట్టి మీరు ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, మీకు ఇబ్బంది అయితే లేదు. ఈ talliki vndanam పథకం అయితే మీకు నేరుగా రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు చూసుకొని రెడీగా ఉండండి. ఈ మార్చి నెలలో ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మీరు ఈ మార్చి నెలలో అప్లై చేసుకుంటే ఏప్రిల్ నుంచి కూడా మీకు ఈ talliki vndanam పథకం కింద డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.